T R nine ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం గ్రహఫలంలో అంశంలో గ్రహ స్థితిగతులు, వాటి యొక్క శుభ అశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. జనవరి నెల పదిహేనవ తేదీ సోమవారం నుండి జనవరి నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం పర్యాంతం, అనగా పుష్యమాస శుక్ల చవితి నుండి పుష్యమాస శుక్ల ఏకాదశి పర్యాంతం, అనగా పుష్యమాస శతభిష నక్షత్రం నుండి రోహిణీ నక్షత్ర పర్యాంతం వరకు మేషాది ద్వాదశ రాసులకు ఏర్పడేటటువంటి శుభ అశుభ ఫలితాలు, అనుకూల గ్రహాలు, ప్రతికూల గ్రహాలకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి విషయాలు పరిశీలిద్దాం. నవగ్రహ అనుకూలతకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అని తెలుసుకుందాం. ఈ వారం ముఖ్యమైన రోజులు పరిశీలిద్దాం. జనవరి నెల పదిహేనవ తేదీ సోమవారం మకర సంక్రాంతి, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం. జనవరి పదహారు మంగళవారం కనుమ పండుగ జరుపుకుంటారు. జనవరి పదిహేడవ తేదీ సావిత్రి గౌరి వ్రతం. ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంచారం బృహస్పతి సంచారం మేషక్షేత్రంలో ఈ వారం అంతా కూడా కొనసాగుతుంది. అలాగే కేతు సంచారం కన్యక్షేత్రంలో కొనసాగుతుంది. శుక్ర సంచారం వృశ్చిక క్షేత్రంలో మరియు ధనస్సు క్షేత్రంలో సంచరించును. బుధ సంచారం, కుజ సంచారం ధనస్సు క్షేత్రంలో, రవి సంచారం మకర క్షేత్రంలో సంచరించును. శని సంచారం కుంభక్షేత్రంలో, రాహు సంచారం మీనక్షేత్రంలో సంచరించును. చంద్ర సంచారం మకర, కుంభ, మీన, మేష క్షేత్రంలో సంచరించును. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మేషాది ద్వాదశ రాసులకు ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటివి చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన అంశం కూడా ఉంది. సాధారణంగా వార ఫలితాల దగ్గరకు వచ్చేసరికి ప్రతి వ్యక్తిగతంగా ఇక్కడ చూసుకోవటం కుదరదు. మేషరాశి వారు అంటే మేషరాశి వారు ఎవరైనా సరే, వృషభ రాశి వారు అంటే వృషభ రాశి వారు ఎవరైనా సరే, ఇక్కడ మామూలుగా వ్యక్తిగత జాతకాల దగ్గరకు వచ్చేసరికి లగ్నం నుంచి మనం చూస్తాం. లగ్నాతు ద్వితీయం, లగ్నాతు తృతీయం. లగ్నాన్ని బట్టి జాతకంలో నిర్ణయాలు, దశ, అంతర్దశలు మారుతూ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాలు చూడాలి అన్నప్పుడు లగ్నం నుంచి లెక్క పెట్టి చూస్తాం. ఇక్కడ ఇప్పుడు మేం చెబుతున్న వార ఫలితాలు ఏదైతే ఉన్నాయో సాధారణంగా ఇవి మాత్రం అందరికీ వర్తించేటటువంటివి. అయితే ఇక్కడ కొంతమందికి దశ అంతర్దశలలో తేడాల వల్ల కొంత ఫలితాలలో మార్పులు కూడా ఉండవచ్చును. ఇట్టి విషయం గమనించగలరు. ముందుగా మేషరాశి. ఈ వారం మేషరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి జన్మరాశిలో ప్రతికూలంగా ఉంది. శని సంచారం లాభస్థితిలో అత్యంత అనుకూలంగా ఉంది. రాహు సంచారం ప్రతికూలంగాను, కేతు సంచారం అనుకూలతను కలిగించేటటువంటి గ్రహస్థితి. రవి అనుకూలతను కలిగిస్తుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టగలుగుతారు. విదేశీ పర్యటనలు ఉపకరిస్తాయి. సంబంధ బాంధవ్యాల విషయంలో ఏర్పడినటువంటి సమస్యలు కూడా పరిష్కరింపబడతాయి. ఆనందకర పరిస్థితులు మహిళలు గృహపరంగా ఆహ్వానించగలుగుతారు. శుభవార్తలు వింటారు. శుభకార్య నిర్వహణకై తహతహ పెరుగుతుంది. వ్యాపార విషయాలు అనుకూలిస్తాయి. వ్యాపార విస్తరణలు కూడా కలిసి వస్తాయి. గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి పరిస్థితులు క్రీడారంగం వారికి వృత్తిపరంగా లాభిస్తాయి. వైద్య వృత్తి వారికి ప్రోత్సాహం కొనసాగుతుంది. న్యాయవాద వృత్తి వారికి కీలక బాధ్యతలు, తద్వారా విజయాలు, ఆర్థిక పరంగా అనుకూలత వంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈ వారం మేషరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వారం వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే రాహు సంచారం ఈ వారమంతా మీకు అత్యంత అనుకూలం. కేతు సంచారం, రవి సంచారం, కుజ సంచారం ప్రతికూలంగా ఉన్నాయి. సమాచారం అనుకూలం కాబట్టి చేపట్టినటువంటి కార్యకలాపాలలో విఘ్నాలు చెవి చూస్తారు. చెవి చూసినప్పటికీ అంతిమ విజయాలు కూడా సాధించగలుగుతారు. ప్రయాణాల విషయంలో ముఖ్యంగా జాగ్రత్త వహించాలి. స్థిరాస్తి వ్యవహారాలలో స్తబ్దత కొనసాగుతుంది. నిర్ణయాలు వ్యక్తిగతం చేసుకోలేకపోతారు. ఒకవేళ నిర్ణయాలు తీసుకున్నప్పటికీ దానిని అమలు చేయలేకపోతారు. క్రమశిక్షణ విద్యార్థులకు కొనసాగుతుంది. విద్యా అవకాశాలు వేగవంతంగా మాత్రం దగ్గరవుతాయి. వ్యవసాయ రంగం వారికి అనుకూల కాలం. చేపట్టినటువంటి కార్యకలాపాలు కలిసి వస్తాయి. నూతన ఉత్సాహంతో కూడినటువంటి కార్యకలాపాలు వైద్య వృత్తి వారు ప్రారంభించినప్పటికీ విజ్ఞానంతో కూడినటువంటి విజయాలు ప్రాప్తిస్తాయి. న్యాయవాద వృత్తి వారికి కోర్టు సంబంధిత లావాదేవీల విషయంలో విరోధాలు కూడా తలెత్తుతాయి. సినీ రంగం వారికి సంకట పరిస్థితులు ఉంటాయి. ఈ వారం వృషభ రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మిథున రాశి.
ఈ వారం మిథున రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారం అంతా కూడా అనుకూలం. అలాగే రాహు సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. కేతు సంచారం ప్రతికూలంగా ఉంది. ఆకస్మిక విస్మయాలు చోటు చేసుకుంటాయి. కార్యక్రమాలలో వేగం ఉన్నప్పటికీ ఆశించినటువంటి ఫలితాలు ఆలస్యంగా సిద్ధిస్తాయి. కుజ సంచారం సామాన్యం. శుక్ర సంచారం అనుకూలం. రవి సంచారం ప్రతికూలతను కలిగిస్తుంది. ఉద్యోగ వ్యవహారాలలో తొందరపాటు స్వభావం పనికిరాదు. అభివృద్ధి కార్యక్రమాలలో నత్తనడక కార్యకలాపాలు కొనసాగుతాయి. వేధిస్తున్నటువంటి సమస్యలు మాత్రం పరిష్కరింపబడతాయి. ఉత్సాహంతో కూడినటువంటి కార్యక్రమాలు ప్రారంభించినప్పటికీ మెల్లమెల్లగా పూర్తి చేయగలుగుతారు. బాధ్యతలు పెరుగుతాయి. రాజకీయ రంగం వారికి ప్రతికూలత ప్రారంభమవుతుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలలో మహిళలకు ఉత్సాహం క్రమక్రమంగా మెరుగవుతుంది. ఆరోగ్య విషయంలో అన్ని రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. న్యాయవాద వృత్తి వారు కోర్టు సంబంధిత కార్యకలాపాలలో ఆటంకాలు ఎదురవుతాయి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు వైద్య వృత్తి వారు పొందలేకపోతారు. ఈ వారం మిథున రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం కర్కాటక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం సామాన్యం. శని సంచారం అత్యంత ప్రతికూలం. చేపట్టినటువంటి కార్యకలాపాలు విఘ్నానికి దారితీస్తాయి. శ్రమ అధికమవుతుంది. అనుకున్న విజయాలు ఆలస్యమవుతాయి. కార్యకలాపాలలో ఆశించినటువంటి ప్రయోజనాలు తొందరగా పొందలేకపోతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అధిక ఖర్చులు ఒక్కసారిగా ఏర్పడి ఉక్కిరి బిక్కిరి చేసేటటువంటి సంఘటనలు లేకపోలేదు. శారీరక దారులు ఉంటాయి. మానసిక క్లేశనాలు ప్రబలమవుతాయి. చేపట్టినటువంటి కార్యకలాపాలలో ప్రోత్సాహం మహిళలకు తగ్గుతుంది. విమర్శలకు గురి అయ్యేటటువంటి సంఘటనలు వేధిస్తాయి. కార్యక్రమ నిర్వహణలో నైపుణ్యం రాజకీయ రంగం వారికి తగ్గుతుంది. విశేషణ ప్రజ్ఞతో కూడినటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ స్పందన అంతంత మాత్రం. వేగవంతమైనటువంటి కార్యకలాపాలు ఉపాధ్యాయ వృత్తి వారు చేపట్టలేకపోతారు. ప్రతిస్తంభవ వైద్య వృత్తి వారికి వృత్తిపరంగా కొనసాగుతుంది. న్యాయవాద వృత్తి వారికి ప్రలోభాల ద్వారా ఏర్పడినటువంటి ప్రతికూలత సమస్యలుగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తలు వహించాలి. విద్యార్థులకి గట్టి కృషి తప్పనిసరి. ఈ వారం కర్కాటక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి సింహరాశి. ఈ వారం సింహరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారం అంతా కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉంది. శుభవార్తలు వింటారు. శుభ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. రవి సంచారం కూడా అనుకూలంగా ఉంటుంది. శత్రువులపై విజృంభించగలుగుతారు. స్థిరాస్తి విషయాలు కూడా కలిసి వస్తాయి. మెరుగయ్యేటటువంటి అవకాశాలు ఆర్థికంగా కూడా పొందగలుగుతారు. కేతు సంచారం, రవి సంచారం, కుజ సంచారం సామాన్యం కాబట్టి మంచి ప్రయత్నాల ద్వారా మాత్రమే విజయాలు పొందగలుగుతారు. అభివృద్ధి కార్యక్రమాలలో ఆశించినటువంటి ప్రయోజనాలు కూడా సిద్ధిస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేసేటటువంటి కార్యకలాపాలు అన్నీ కూడా అంతిమ విజయాలను కలిగిస్తాయి. మహిళలకు ఆరోగ్య రక్షణ చేకూరుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. మంచి వృత్తి కొనుగోలు వంటివి కూడా సంతృప్తిని కలిగిస్తాయి. భూ సంబంధిత లావాదేవీలు స్థిరాస్తి రంగం వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. నూతన ఉత్సాహం విద్యార్థులకు పెరుగుతుంది. తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అభివృద్ధి న్యాయవాద వృత్తి వారికి కొనసాగుతుంది. కీలక బాధ్యతల ద్వారా విజయాలు ఆర్థిక పరంగా కలిసి వస్తాయి. ఉత్సాహంతో కూడినటువంటి కార్యక్రమాలు వైద్య వృత్తి వారు పూర్తి చేయగలుగుతారు. ఈ వారం సింహరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కన్యారాశి. ఈ వారం కన్యరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా ప్రతికూలంగా ఉంది. శని సంచారం అత్యంత అనుకూలం. చేపట్టినటువంటి కార్యకలాపాలు మొదట ప్రతికూలత, తరువాత అనుకూలత కలిగిస్తాయి. వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అయినప్పటికీ ఆలస్యంగా విజయాలు పొందగలుగుతారు. అవమానకర సంఘటనలు ఉన్నప్పటికీ అనుకూలంగా మరల్చుకునేటటువంటి ప్రక్రియలు ఊరటను కలిగిస్తాయి. మహిళలకు ప్రాధాన్యత పెరుగుతుంది. ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. విమర్శలకు గురయ్యేటటువంటి సంఘటనలు ఉన్నప్పటికీ ఎదుర్కోగలుగుతారు. సహనంతో ఓర్పుతో కార్యక్రమాలు చేపట్టి విజయ సాధనకై సానుకూలత పెరుగుతుంది. కార్యక్రమ నిర్వహణలో మెరుగయ్యేటటువంటి అవకాశాలు న్యాయవాద వృత్తి వారికి కూడా లాభిస్తాయి. ఆటంకాలతో కూడినటువంటి విజయాలు వైద్య వృత్తి వారికి ప్రాప్తిస్తాయి. రాజకీయ రంగం వారికి ఆశాజనకమైనటువంటి వాతావరణం కొనసాగుతుంది. అభివృద్ధి సాఫ్ట్వేర్ రంగం వారికి ఉంటుంది. ఆదాయాన్ని పెంపొందింపచేసుకునేటటువంటి మార్గాలు వాయిదా పడతాయి. ఈ వారం కన్యరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి తులారాశి. ఈ వారం తులారాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం అత్యంత అనుకూలం, కుజ సంచారం అత్యంత అనుకూలం, రవి సంచారం ప్రతికూలంగా అర్ధాష్టమ రవిగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఉద్యోగ సంబంధిత, ప్రభుత్వ సంబంధిత కార్యకలాపాలలో విఘ్నాలు కూడా చవిచూస్తారు. సంబంధ బాంధవ్యాలు మాత్రం మెరుగవుతాయి. చేపట్టినటువంటి కార్యకలాపాలు అనుకూలంగా మారుతాయి. మానసిక ధైర్యం, మానసిక భీతి సమాంతరంగా కొనసాగుతుంది. ఆరోగ్య విషయంలో చిరు సమస్యలు తలెత్తేటటువంటి సంఘటనలు ఉంటాయి. అయినప్పటికీ పరిష్కరింపబడతాయి. విద్యార్థులకి కృషితో కూడినటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. విదేశీ విద్యా ప్రయత్నాలపై అవగాహనతో కూడినటువంటి విజయాలు ప్రాప్తిస్తాయి. మహిళలకు అత్యంత అనుకూల కాలం. శుభ సంఘటనలు చేసుకుంటాయి. శుభవార్తలు వింటారు. శుభ సంకల్పాలు నెరవేర్చుకునేటటువంటి ప్రయత్నాలు రాణిస్తాయి. ఉపాధ్యాయ వృత్తి వారికి ప్రోత్సాహం కొనసాగుతుంది. వైద్య వృత్తి వారికి మెరుగయ్యేటటువంటి అవకాశాలు లాభిస్తాయి. ప్రాముఖ్యత పెంపొందింప చేసుకోగలుగుతారు. న్యాయవాద వృత్తి వారికి ఆదాయం పెరుగుతుంది. క్రమశిక్షణతో కూడినటువంటి నిర్ణయాలు ఉపాధ్యాయ వృత్తి వారికి గుర్తింపులు తెచ్చిపెడతాయి. కార్యక్రమాలలో వేగం అన్ని రంగాల వారికి పెరుగుతుంది. ఈ వారం తులారాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. రాహు సంచారం అత్యంత అనుకూలం. కేతు సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. శని సంచారం అత్యంత ప్రతికూలతను కలిగిస్తుంది. అర్ధాష్టమ శని కాబట్టి సమస్యలు వేధిస్తాయి. రవి యొక్క సంచారం అనుకూలతను కలిగిస్తుంది. తృతీయ స్థానంలో విజయాలకు దోహదపడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు, ప్రమోషన్లు వంటివి అనుకూలతను కలిగిస్తాయి. కార్యక్రమాలు వేగవంతంగా ప్రారంభించగలుగుతారు. గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి అవకాశాలు వ్యాపార రంగం వారికి కూడా అనుకూలతను పెంచుతాయి. మహిళలకు మానసిక ధైర్యం పెరుగుతుంది. వేధిస్తున్నటువంటి సమస్యలు వ్యక్తిగతంగా పరిష్కరించుకోగలుగుతారు. అభివృద్ధి వ్యాపార రంగం వారికి కొనసాగుతుంది. మానసిక వేదనలు తగ్గుతాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి ప్రాధాన్యత పెరుగుతుంది. ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించి విజయాలు సాధించగలుగుతారు. ఆసక్తితో కూడినటువంటి నిర్ణయాలు ఉపాధ్యాయ వృత్తి వారు తీసుకోగలుగుతారు. అభివృద్ధి వైద్య వృత్తి వారికి కొనసాగుతుంది.
గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి ఆదాయం న్యాయవాద వృత్తి వారికి లాభిస్తుంది. కార్యక్రమాలు వేగవంతంగా అన్ని రంగాల వారు పూర్తి చేయగలుగుతారు. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి ప్రతికూల ప్రభావం ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి ధనస్సు రాశి. ఈ వారం ధనస్సు రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని యొక్క సంచారం తృతీయ స్థానంలో అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. అలాగే బృహస్పతి సంచారం పంచమ స్థానంలో మంచి నిర్ణయాలు తద్వారా విజయాలు కలిగిస్తుంది. బి శక్తి పెరుగుతుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సమస్యలు వేగవంతంగా పరిష్కరించుకునేటటువంటి మార్గాలు సులభతరమవుతాయి. రాహు సంచారం ప్రతికూలంగా ఉంది. అలాగే రవి సంచారం కూడా ప్రతికూలతను కలిగిస్తుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలలో వేగం ఉన్నప్పటికీ సమర్థతతో కూడినటువంటి నిర్ణయాలు ఆచరణ తప్పనిసరి. వ్యయం పెరిగేటటువంటి సంఘటనలు ఉంటాయి. ఆదాయం సమాంతరంగా కూడా పెంపొందింపజేసుకోగలుగుతారు. క్రమశిక్షణతో విద్యార్థులకి గుర్తింపు లభిస్తుంది. వేగవంతమైనటువంటి కార్యాచరణ వైద్య వృత్తి వారికి లాభిస్తుంది. న్యాయవాద వృత్తి వారికి సంబంధిత విషయాలలో విజయాలు లాభిస్తాయి. ఈ వారం ధనుసు రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మకర రాశి. ఈ వారం మకర రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే శని యొక్క సంచారం ప్రతికూలంగా ఉంది. ఏలినాటి శని కొనసాగుతుంది. రాహు సంచారం మాత్రం అత్యంత అనుకూలం. ధైర్యంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి మానసిక భీతి తగ్గుతుంది. బృహస్పతి సంచారం అత్యంత ప్రతికూలంగా ఉంది. అర్ధాష్టమ బృహస్పతి తద్వారా మానసిక క్లేశనాలు ఆకస్మికంగా ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తలు వహించాలి. స్థిరమైనటువంటి భావాలు, స్థిరమైనటువంటి నిర్ణయాలు, వీటి మీద ఏకాగ్రత పెంపొందింప చేసుకోవాల్సినటువంటి సమయం ఇది. పట్టుదలతో కార్యక్రమాలు కొనసాగించి అంతిమంగా విజయాలు కూడా సాధించగలుగుతారు. కార్యక్రమ నిర్వహణలో రాజకీయ రంగం వారికి అవరోధాలు ఎదురవుతాయి. మహిళలకు ఆరోగ్య విషయాలలో సమస్యలు తలెత్తుతాయి. ఖర్చులు కూడా ఆకస్మికంగా మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ సాఫ్ట్వేర్ రంగం వారికి తగ్గుతుంది. విమర్శలకు గురయ్యేటటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాలలో ఏకాగ్రత, శ్రద్ధ వంటివి తప్పనిసరి. తొందరపాటు స్వభావం, తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఈ వారం మకర రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. కుజ సంచారం, బుధ సంచారం, శుక్ర సంచారం అనుకూలతను కలిగిస్తున్నాయి. వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఆదాయాన్ని పెంపొందింప చేసుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు విఘ్నానికి దారితీస్తాయి. కార్యక్రమాల్ని వేగవంతంగా పూర్తి చేయలేకపోతారు. విమర్శలకు గురి అవుతారు. ప్రతి పనిలో విరోధాలు ప్రబలమయ్యేటటువంటి సంఘటనలు కూడా లేకపోలేదు. అనుకున్నది ఒకటి, జరిగేది మరి ఒకటి అన్న రీతిలో కార్యక్రమాలు కొనసాగుతాయి. భూ సంబంధిత లావాదేవీలు మాత్రం కలిసి వస్తాయి. స్థిరాస్తి విషయాలపై ఆదాయాన్ని పెంపొందింప చేసుకునేటటువంటి అవకాశాలు కూడా దక్కుతాయి. ఉద్యోగ వ్యవహారాలలో ఉద్యోగస్తులు జాగ్రత్తలు వహించాలి. తొందరపాటు నిర్ణయాల ద్వారా సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సంబంధిత లావాదేవీల విషయం వ్యాపార రంగం వారికి విరోధాలు తలెత్తుతాయి. కార్యక్రమాలలో ఆశించినటువంటి ప్రయోజనాలు ఆలస్యంగా అవుతాయి. రాజకీయ రంగం వారికి ప్రతికూలత ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది అనుకున్న విధంగా పూర్తి చేయలేకపోతారు. సంకట పరిస్థితులు అన్ని రంగాల వారికి కొనసాగుతాయి. ఈ వారం కుంభరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మీనరాశి. ఈ వారం మీనరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. మంచి సంభాషణల ద్వారా ఆసక్తికరమైనటువంటి విజయాలు సాధించగలుగుతారు. రాహు సంచారం, కేతు సంచారం విఘ్నాల్ని కలిగిస్తుంది, ఆటంకాల్ని కలిగిస్తుంది. ఆరోగ్య విషయాల్లో కూడా ప్రతికూలతను కలిగిస్తుంది. రవి సంచారం అత్యంత అనుకూలం. కుజ సంచారం, బుధ సంచారం అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. కాబట్టి మంచి అవకాశాలు ఉద్యోగపరంగా పొందగలుగుతారు. శ్రమ ఉన్నప్పటికీ చేపట్టే కార్యకలాపాలు కలిసి వస్తాయి. రాజకీయ రంగం వారికి ప్రాముఖ్యత పెరుగుతుంది. వ్యాపార రంగం వారికి ఆకస్మిక విజయాలు ఆర్థిక పరంగా బలాన్ని కలిగిస్తాయి. న్యాయవాద వృత్తి వారు గెలుపుని పొందగలుగుతారు. వైద్య వృత్తి వారికి క్లిష్ట సమస్యలు పరిష్కరింపబడతాయి. నూతన ఉత్సాహం విద్యార్థులకు లాభిస్తుంది. విద్యపై అవగాహనతో కూడినటువంటి విజయాలు అభివృద్ధి ఆనందానికి దారితీస్తాయి. మహిళలకు ప్రాధాన్యత పెరుగుతుంది. ఆరోగ్య రక్షణ, ఆర్థిక రక్షణ బలాన్ని కలిగిస్తాయి. ఈ వారం మీనరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. చూసారు కదండి వార ఫలితాలు. టిఆర్ నైన్ ప్రేక్షకులకు ధన్యవాదములు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.